ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. స్వామివారి సన్నిధిలో అత్యంత మహావైభవంగా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతూ ఉన్నది. ఫిబ్రవరి నెల 1వ శనివారం సందర్భంగా అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా భక్తులందరికీ, బంధుమిత్రాదులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం 11 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలు ఖమ్మం పట్టణ వాస్తవ్యులు కఠారి రఘు గారు, సూర్యావతి గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు శ్యామల నరసింహారెడ్డి గారు, రాజ్యలక్ష్మి గారి దంపతులు, జుజ్జూరు గ్రామ వాస్తవ్యులు పమిడిమర్రి ఆదిత్యకుమార్ గారు, సుధారాణి గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు నల్లబల్లి రవీంద్రనాథ్ గారు, లక్ష్మీ గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ పాపిరెడ్డి గారు, గోవిందమ్మ గారు దంపతులు, విశాఖపట్నం గ్రామ వాస్తవ్యులు బర్లా గీతాంశ్ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు పల్లెబోయిన నాగేశ్వరరావు గారు, నాగమ్మ గారు దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు మాగంటి చంద్రశేఖర్ గారు, సుకన్య గారు దంపతులు, దబ్బాకుపల్లి గ్రామ వాస్తవ్యులు కొంగర కనకారావు గారు, అనూష గారు దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు గజ్జి కాటమరాజు గారు, ఆదిలక్ష్మి గారు దంపతులు, బొంబాయి పట్న వాస్తవ్యులు యాదా కిరణ్ కుమార్ గారు, లక్ష్మీ ప్రసన్న గారు దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు వరుగు గంగరాజు గారు, రజనీ గారు దంపతులు, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు దేవిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, అరుణ గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కనగాల మౌనిక గారు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు తేలుకుంట్ల వెంకట రామారావు గారు, కృష్ణకుమారి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు బెల్లంకొండ రామ్ గోవింద్ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కామినేని భూపాలరావు గారు, గిరిజా గారి దంపతులు ఫిబ్రవరి నెల 1వ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే భక్తులు స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం మరి జరగాలి, జరిపించాలి అనుకునే భక్తులు వారి యొక్క పెద్దల యొక్క జ్ఞాపకార్థం కానీ వారి పేరు మీద కానీ మరి స్వామివారికి సంవత్సరంలో ఒక శనివారం 1116 సమర్పించినట్లయితే వారి పేరు మీద 11 సంవత్సరాల పాటు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారు అయ్యగారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.